చిన్నప్పటి నుంచి సమాజం చెడిపోతుందండి. సమాజం చెడిపోతుంది. ఎలా చెడిపోతుంది అనుకుంటారా? ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక తల్లి ఇంటికి వచ్చిన బిడ్డకి నేర్పిస్తుంది. ఏమి నేర్పిస్తుంది? పాఠం. బడిలో మాస్టర్ నేర్పించిన పాఠం. ఇంగ్లీష్లో W H O who sound.
Who, W H O who, not ఊ అంటావా?
O W W H O O W O W
W H O who.
ఏమిటి దాని వయసు ఎంతండి? ఏంటి దాని మైండ్లో రిజిస్టర్ అయిపోయింది చెప్పండి? దాని బుర్రలో ఏముండిపోయింది? ఇక్కడ హూ అంటే ఎవరు, బడిలో నేర్చుకున్న పాఠం డబ్ల్యూహెచ్ఓ అంటే హూ అంటే ఎవరు అని అర్థం ఇంగ్లీష్లో. అది నేర్పిస్తుంటే తల్లి దానికి ఏం గుర్తొస్తుంది? పాట గుర్తొస్తుందండి. ఏ పాట ఏమండి? సమాజాన్ని బాగు చేసే పాట కాదు, యువతరాన్ని పిచ్చెక్కించే పాట, యువతను మత్తెక్కించే పాట. సమాజం చెడిపోయి చివరికి ఇలాంటి సభ్య సమాజంలో దారుణమైన ద్వంద్వార్థాలతో కూడిన సినిమాలు, అశ్లీలతతో కూడిన మాటలు, పాటలతో నిండిన సినిమాలే కదండి కుటుంబ కథ చిత్రాలు ఉన్నాయా ఈరోజు చెప్పండి? ప్రతి సినిమా ప్రారంభం నుంచి ఏంటి వైలెన్స్, ఏం చూపిస్తా? నరుక్కోవడమే, తలకాయలు తెగిపోవడం, అశ్లీలత, చెడు. చిన్నప్పటి నుంచి చూపిస్తున్న మన పిల్లలు కూడా మనం కూడా తీసుకెళ్తున్నాం కదా సినిమాలకి. లేదా ఇంట్లోనే పెద్ద టీవీ కొని చూడు ఆయన టీవీ చూడు, ఏమి నేర్చుకుంటున్నాడు? కార్టూన్లు చూస్తాడు అనుకుంటున్నారా? నువ్వు ఉన్నప్పుడు కార్టూన్ వేసుకుంటాడు, నువ్వు లేనప్పుడు ఒరిజినల్ బొమ్మలు చూస్తాడు. సమాజం అండి. బడికి వెళ్ళే ఒక చిన్నారి ఆ పాట పాడుతుందంటే ఎందుకు పాడుతుంది? ఇరవై నాలుగు గంటలు సోషల్ మీడియాలో ఆ పాట ట్రెండింగ్ లోనికి వచ్చి ఇంట్లో నాన్న అది చూస్తూ, ఇంట్లో అమ్మ, ఈ రోజు అమ్మేదో హూ అని ఇది అంటుంది కానీ నిజానికి ఆ చిన్నది అదేం సినిమాకి వెళ్ళిందా ఏంటి? నువ్వు ఇరవై నాలుగు గంటలు టీవీలో అదే పాటలు పెట్టుకొని వింటుంటే, సోషల్ మీడియాలో మొబైల్ దాని చేతికి ఇచ్చినప్పుడు అదే పాట మాట మాటికి స్క్రోల్ చేసినప్పుడల్లా వినబడుతుంటే, బడిలో చెప్పిన పాటను దానికి గుర్తులేదు. ఏం గుర్తుంది? సినిమాలో పాడిన పాట ఎలా గుర్తుండిపోయిందో చూసారు? దానికి మంచి గుర్తు లేదు, చెడు. బాలురు. సమాజం ఆ రోజు అలాగే ఉంది, ఈ రోజు ఏం బాగుపడుతుంది చెప్పండి సమాజం? ఇక వృద్ధులు ఏమంటే వయసులో ఉన్న వాళ్ళు ఎలాగుంటే, వయసులో చిన్న బిడ్డ ఎదుగుతున్న సమాజంలో ఎదుగుతున్న బిడ్డ ఎలా ఉందంటే, ఇప్పుడు ఈవిడ చూపిస్తాను చూడండి, ఈవిడ కాటికి కాళ్ళు చాపుకొని ఉంది. ఆవిడ కాటికి కాళ్ళు చాపుకొని ఉంది. ఎవరావిడ? అంతే కదండి. చూడండి, మొక్క ముక్కులో గొట్టం పెట్టారు, ఏమండి గుండెకన్నీ కూడా మిషన్లు పెట్టారు, ఎప్పుడు పోద్దో తెలియదు. హాస్పిటల్లో ఉందండి. తల్లి వయసు, చాలా మందికి బామ్మ వయసు. ఆవిడేంటి కృష్ణారామ అనట్లేదండి, ఏమంటుందో చూడండి.
ఆ అంటావా ఆ అంటావా ఊ అంటావా?
ఊ అంటావా మావా ఆ అంటావా?
ఏంటంటే మా అమ్మ కూడా ఈ పాటేనా? ఏమండి, పాప మొదలుకొని బామ్మ వరకు ఏంటి ఈ సమాజంలో చెడేంటండి ఎంత గట్టిగా పాతుకుపోతుంది? ఇలాంటి సభలు పెట్టి మంచిని నేర్పిస్తే నేర్చుకుంటారా? వస్తారా? అవన్నీ మత సంబంధమైన సభలని మేము రాము. ఆ మరి దేనికి వెళ్తావు? దేనికి వెళ్తావు? నీ పిల్లలు నీ కుటుంబం చెడిపోయే సినిమాలు ఉన్నాయే బడులో. ఈ సమాజానికి చెడు నేర్పించే బూతు పాఠశాలలవే, బూతు బడులు. అందులో నటించే వాళ్ళు కోట్ల రూపాయలు తీసుకొని నటిస్తున్నారు. దేనికి? సమాజాన్ని బాగు చేయడానికి కాదు. ఎలా నరకాలి, ఎలా చంపాలి, ఎలా చెరచాలి, ఎలా దొంగతనం చేయాలి. ఈ రోజు సమాజంలో వ్యవస్థలో జరుగుతున్న నేరాలన్నీ దేన్ని చూసి చేస్తారనుకున్నారు?